ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న దేవుని సేవకులందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు. భారతదేశంలో ఏం జరుగుతుందో మీరు కళ్ళారా చూస్తున్నారు. భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి వచ్చిన నాటి నుండి నేటి వరకు ఎన్నో ప్రార్థనా మందిరాలకు నిప్పు పెట్టి తగలబెట్టారు. మనం ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే పరిశుద్ధ గ్రంథాలను కాళ్లతో తొక్కుతున్నారు, మురిక్కాలువల్లో విసురుతున్నారు, కుప్పగా పోసి తగలబెడుతున్నారు. సువార్త పరిచర్య కోసం మనం ఎప్పుడైనా బయటికి వెళితే మీకు పర్మిషన్ ఉందా అని చెప్పి నడు రోడ్ల మీద పట్టుకొని కొడుతున్నారు. ఎంతోమంది పాస్టర్లని తుపాకీలతో కాల్చి చంపారు. కొంతమంది దైవజనుల్ని ఇనపరాడ్లు, కర్రలు తీసుకొని కాళ్ళు చేతులు విరగ్గొట్టారు. ప్రార్థనా మందిరాల గోడల మీద జై శ్రీరామ్ అని రాతలు రాస్తున్నారు. చర్చిల మీదకి కోతులు ఎక్కినట్లుగా ఎక్కి సిలువలను విరగ్గొడుతున్నారు. పరిచర్య కోసం బయటికి వెళ్ళినటువంటి దైవజనుల వాహనాలను తగలబెడుతున్నారు. తాడిపత్రి ప్రాంతంలోనైతే దేవుని చేత అభిషేకించబడిన దైవజనుల స్త్రీలని, దైవజనుల శ్రీమతులను పట్టుకొని మీకు సంపాదించుకోవడం రాకపోతే మా పక్కలో పడుకోండి, మీకు డబ్బిస్తామని అత్యంత నీచంగా మాట్లాడారు. తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల్లో రోజు రోజుకి ఈ వైఖరి పెరిగిపోతూ ఉంది. జై శ్రీరామ్ అనమని కొడుతూ ఉన్నారు. రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటున్నారు. క్రైస్తవులమైనటువంటి మనకి, మన ముస్లిం సహోదరులకి ఉన్న ఓటు హక్కును తీసేస్తామంటున్నారు. ప్రజాస్వామ్య దేశంగా ఉండే ఈ దేశాన్ని హిందూ రాష్ట్రంగా మారుస్తామంటున్నారు. రాజ్యాంగం ఉండి, సుప్రీంకోర్టు ఉండి, ఇది ప్రజాస్వామ్య దేశంగా ఉండి, ఈ దేశానికంటూ అధికారికమైన మతం ఏదని చెప్పే చట్టాలుండి, 18 సంవత్సరాల వయసు నిండిన ఎవరైనా వారికి నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులుంటేనే పరిస్థితులు ఇలా ఉన్నాయే. ఈ రేపు 13వ తారీఖు జరగబోతున్నటువంటి ఎన్నికల్లో ఒకవేళ 400 ఎంపీ సీట్లు బీజేపీకి వస్తే క్రైస్తవుల పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఇంత జరుగుతుంటే మణిపూర్ రాష్ట్రంలో మారణకాండ జరిగినప్పుడు కానీ, అస్సాంలో క్రైస్తవుల ప్రార్థనల మీద నిషేధం విధించినప్పుడు కానీ, క్రైస్తవ ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగించినప్పుడు కానీ, మన కుర్రాళ్ళని తలలు నరికి గుమ్మాలకు వేలాడదీసినప్పుడు కానీ, ఇళ్లను, అనాథాశ్రమాలను, వృద్ధాశ్రమాలను తగలబెట్టినప్పుడు కానీ, మన క్రిస్టియన్ మిషనరీ ఆస్తులను స్వాధీనం చేసుకుంటున్నప్పుడు కానీ ఒక్క రాజకీయ పార్టీ కూడా మాట్లాడలేదండి. కాంగ్రెస్ పార్టీ కూడా మన తరఫున మాట్లాడలేదు, తెలుగుదేశం పార్టీ మన తరఫున మాట్లాడలేదు, బీఆర్ఎస్ పార్టీ మన తరఫున మాట్లాడలేదు, జనసేన పార్టీ మన తరఫున మాట్లాడలేదు, బీజేపీ పార్టీ మన తరఫున మాట్లాడలేదు, కమ్యూనిస్ట్ పార్టీలు కూడా చివరికి మనకి మద్దతు ఇవ్వలేదు. ఎందుకంటే మన తరఫున అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ చట్టాలు చేసే స్థలంలో మాట్లాడే ప్రజాప్రతినిధులు లేకపోవడమే ప్రధానమైన కారణం. క్రైస్తవులమైనటువంటి మనందరికీ కూడా ఓటు హక్కు ఉంది, సంఘ కాపరులకు ఓటు హక్కు ఉంది. ఎన్నికల్లో ఓటు వేయడం అయితే తప్పదు. మరి అలాంటప్పుడు ఓటు వేయడంలో చురుగ్గా ఉండే మనం అధికారంలో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా, కేంద్ర మంత్రులుగా ఉండే అవకాశాన్ని ఎందుకు వదిలిపెట్టుకోవాలి?
రాబోయే రోజులు ఇంకా భయంకరంగా ఉండబోతున్నాయి కాబట్టి మన తరపున గొంతులాగా శాసనసభలో, పార్లమెంట్లో మాట్లాడే అభ్యర్థులు ఇప్పుడు ఎన్నికల్లో నిలవబడుతున్నారు. క్రైస్తవ అభ్యర్థులు ఎవరైనా ఎన్నికల బరిలో నిలవబడి ఉంటే దయచేసి వారికి ఓటు వేయమని ప్రభు పేరిట విజ్ఞాపన చేస్తున్నాను. పార్టీలు చూసి ఓటు వేయొద్దు. ఈరోజు అధికార పార్టీలో ఉన్నవాళ్ళు రేపొద్దున ఈ పార్టీ ఓడిపోతుందంటే గెలిచే పార్టీలోనికి వెళ్ళిపోతారు. పార్టీలను చూసి ఓటు వేసిన వాడికి చివరికి బోడు గుండె మిగులుతుంది, ఏమీ ఉండదు. మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఇవాళ పాస్టర్స్ ఫెలోషిప్ల వల్ల సంఘానికి చాలా అన్యాయం జరుగుతుంది. ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ వల్ల జరిగే అన్యాయం కంటే కూడా పాస్టర్స్ ఫెలోషిప్ నాయకుల వల్ల సంఘానికి బాగా అన్యాయం జరుగుతుంది. నిన్నగాక మొన్న ఖమ్మంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక నలుగురు ఐదుగురు పెద్ద పెద్ద పాస్టర్లు కలిపి ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి ఒక ఎంపీ అభ్యర్థి కోసం ఉమ్మడి ఖమ్మం జిల్లాకి సంబంధించి భద్రాద్రి కొత్తగూడానికి సంబంధించిన పాస్టర్స్తో దాదాపు 2500 నుంచి 3000 మందితో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్కి వచ్చినటువంటి ఒక్కొక్కరికి టీఏడిఏలు ఇస్తాం, రానుబోను ఖర్చులు ఇస్తాం, భోజనాలు పెడతామని చెప్పి పాస్టర్స్ని పిలిపించి వచ్చిన వాళ్ళకి ఇంత ముష్టి పడేసినట్లు ముద్ద పడేసి మనం పలానా పార్టీకి సపోర్ట్ చేద్దామని చెప్పి ఆ నాయకులు మనకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పి పాస్టర్స్ని పంపించేశారు ఇళ్ళకి. అయితే వాస్తవం ఏంటంటే సుమారు 25 లక్షల రూపాయలు ఈ 2500 మంది పాస్టర్స్కి ఒక్కొక్క పాస్టర్కి 1000 రూపాయలు చొప్పున ఇస్తామని వాళ్ళు తీసుకున్నారని జిల్లాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఎవరైతే ఈ పాస్టర్స్ మీటింగ్ ఏర్పాటు చేశారో, ఏర్పాటు చేసినటువంటి ఆ నాయకులు వచ్చినటువంటి పాస్టర్స్ అందరికీ డబ్బులు పంచుతామని చెప్పి 25 లక్షల రూపాయలు తీసుకున్నారని, అక్కడికి వచ్చినటువంటి పాస్టర్స్కి మాకెవరూ ఏమీ ఇవ్వలేదు, కేవలం అభిమానంతోనే వచ్చాం, మమ్మల్ని డబ్బులు అడగొద్దని చెప్పి మాట్లాడుతుంటే కారులో ఎక్కెళ్ళిపోయారని, ఇదెక్కడ అన్యాయం అని అడగడానికి వెళ్ళినటువంటి పాస్టర్స్ని ఆ మీటింగ్ ఏర్పాటు చేసిన పెద్ద మనుషులు పాస్టర్స్ ఎవరైనా వస్తే మా గేటు దాటి లోపలికి రానికండి అని చెప్పారని అవమానించారని చెప్పుకుంటున్నారు పాస్టర్స్. ఇదంతా దారుణం అండి. సంతలో పశువులు అమ్మినట్లు, సంతలో గేదెలు జంతువులు అమ్మినట్లు పాస్టర్స్ని చూపించి మా ఫెలోషిప్లో ఇంతమంది ఉన్నారు, మేము పిలిస్తే ఇంతమంది పాస్టర్స్ వస్తారు అని చెప్పి ఎంపీలుగా నిలబడుతున్న, ఎమ్మెల్యేలుగా నిలబడుతున్నటువంటి వ్యక్తుల సానుభూతి కోసం, వాళ్ళ పరిచయాల కోసం, రేపు వీళ్ళ పనులు జరగడానికి వీళ్ళని ఒక రకంగా చెప్పాలంటే తాకట్టు పెడుతున్నారు రాజకీయ పార్టీల నాయకులకి. దైవజనులు అర్థం చేసుకోండి. మీకు ఒక ముద్ద అన్నం పెట్టి రాను పోను ఒక 200 రూపాయలు ఖర్చులు ఇచ్చి మీ పేరు మీద మిమ్మల్ని చూపించి లక్షల లక్షలు వసూలు చేసుకుని చక్కగా బ్యాంకుల్లోనో లేకపోతే ఇళ్లలోనో దాచిపెట్టుకుంటున్నారు ఈ దైవజనులు. మళ్ళీ వీళ్ళు మాట్లాడతారు పెద్ద పెద్ద మాటలు. చూడండి ఎంత అన్యాయం అండి. 25 లక్షల రూపాయలు రెండు జిల్లాల నుంచి వచ్చిన పాస్టర్స్ని చూపించి తీసుకున్నారు అని పాస్టర్స్ అందరూ చెవులు కొరుక్కుంటున్నారు. నేనేం చెప్పాను, మనం దైవజనులం, మన పక్షాన రేపొద్దున మీరు ఏ పార్టీకి మద్దతు ఇచ్చినా వాళ్ళు మాట్లాడరు. సంఘ కాపరిగా నేను నిలబడుతున్నాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి. ఇన్ని రోజులుగా మీ అందరి కోసం నేనే మాట్లాడాను, రేపు మీకోసం మాట్లాడాల్సింది కూడా నేనే. ఒక క్రైస్తవుణ్ణి అని నాకు మద్దతు ఇవ్వండి, లేకపోతే ఒక కాపరినని నాకు మద్దతు ఇవ్వండి, మనుషులందరి కోసం కొట్లాడుతున్నటువంటి ఒక మంచి వ్యక్తినని నాకు మద్దతు ఇవ్వండి అని నేను అడిగితే, లేదు నీకు మద్దతు ఇవ్వం, ఒక పాస్టర్ బాగుపడితే మేము తట్టుకోలేము, ఒక పాస్టర్కి ఓటేస్తే మా రెప్యుటేషన్ దెబ్బతింటుంది, ఒక పాస్టర్ని ఓటేస్తే రేపొద్దు నువ్వు నాయకుడు అయిపోతే మళ్ళీ మాటలు సాగు, ఎట్టి పరిస్థితుల్లో నువ్వైతే కాకూడదు, ఎవడైనా పర్లేదు అని చెప్పి కాంగ్రెస్కి మద్దతు ఇచ్చిన పాస్టర్స్ ఇప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉండే పాస్టర్స్ అందరినీ బలిపశువులను చేసి చక్కగా డబ్బులు పంచుకున్నారు. సరిపోయిందా? బాగుందా? అందరికీ సరిగ్గా సరిపోయిందా? ఇంకేమన్నా మీటింగ్స్ అంటే వెళ్ళండి, రమ్మనగానే ఎగేసుకొని వెళ్ళండి, సంచులు వేసుకొని. మిమ్మల్ని చూపించి మీకు ఒక ఐదో పదో పడేసి మిగిలిన డబ్బంతా వాళ్ళు తీసుకొని ఇళ్లలో పెట్టుకుంటున్నారు. ఇన్ని పాస్టర్స్ ఫెలోషిప్లు ఉంటే ఖమ్మంలో కనీసం ఒక సమాధులు తోటలేదు. వీళ్ళందరూ పెద్ద పెద్ద నాయకులు. మళ్ళీ అజయ్ బాబు అసాంఘిక చర్యలు చేస్తున్నాడు, అజయ్ బాబు కక్కుర్తి పడ్డ పాస్టర్లకు గడ్డి పెట్టానని పెద్ద పెద్ద మాట్లాడుతున్నాడని చెప్పి పరిశుద్ధులు చెప్పినట్లుగా నినాదాలు స్టేజీల మీద నిలవబడి ఒక్కొక్కడి బాగోతాలన్నీ బయట పెడతాను తొందరలో, ఒక్కొక్కడి చరిత్ర మొత్తం బయట పెడతాను తొందరలో, ఒక్కొక్కడిని విదేశాల నుంచి వస్తున్నటువంటి ఫారెన్ ఫండింగ్లు ఏం చేస్తున్నారు, అనాథాశ్రమాల పేరుతో వస్తున్న డబ్బును ఏం చేస్తున్నారు, బోర్వెల్ వేస్తానని చెప్పి వసూలు చేసిన డబ్బులు ఏం చేశారు, నెల నెల పాస్టర్స్ దగ్గర నుంచి వసూలు చేస్తున్న డబ్బును ఏం చేస్తున్నారు, మీటింగ్స్ పెట్టడానికి రాజకీయ నాయకుల దగ్గర వసూలు చేసిన డబ్బులతో ఏం చేశారు, ఎవడెవడెక్కడ ఆస్తులు కొంటున్నాడో మొత్తం కథలన్నీ కూడా బయటపెడతాను. కొంచెం ఎన్నికలు కానివ్వండి. పాస్టర్స్ ఫెలోషిప్ పేరుతో డ్రామాలు ఆడుతున్నారా? డ్రామాలు అడిగేవారు ఎవరు లేరనుకుంటున్నారా? అజయ్ బాబు మీద ఎన్ని నిందలైనా వేయొచ్చు, పాపం నోరు తెరిచి ఏం మాట్లాడ్డ పడతాడు, మన గురించి అయితే మాట కూడా మాట్లాడు అని అనుకుంటున్నారా? నిన్నటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. మీకు సంబంధించినటువంటి ఆ అవినీతి భాగోతం అంతా బయటికి తీస్తాను, రెడీగా ఉండండి అనుకుంటున్నారా? దైవజనులారా జ్ఞాపకం చేసుకోండి, 13వ తారీఖు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అగ్గిపెట్టె గుర్తు ఈవీఎంలో, రెండవ ఈవీఎంలో అగ్గిపెట్టె గుర్తును మనకు కేటాయించారు. అగ్గిపెట్టె గుర్తుకు ఓటేయమని చెప్పి నేను ప్రభువు పేరిట విజ్ఞాపన చేస్తున్నాను. సంఘ పెద్దలారా ఆలోచించండి, సంఘస్థులారా ఆలోచించండి. సిఎస్ఐ సంఘాలకు పిలుపునిస్తున్నాను, లూథరన్ సంఘాలకు పిలుపునిస్తున్నాను, ఆర్సీఎం సంఘ బిడ్డలకు పిలుపునిస్తున్నాను, పెంతుకోస్తు వారికి పిలుపునిస్తున్నాను, హోసన్న మినిస్ట్రీ వారికి పిలుపునిస్తున్నాను, కల్వరి టెంపుల్ వారికి పిలుపునిస్తున్నాను. ఇలా అలాగే ఇండిపెండెంట్ మినిస్ట్రీస్ అన్నిటికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ పిలుపునిస్తున్నాను. నేను మీ బిడ్డని, మీ వాడిని, మీ కష్టం వస్తే రెక్కలు కట్టుకుని వాలేవాడిని. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, కానీ ఈసారి ఓటు మాత్రం అగ్గిపెట్టుకే వేయండి. ఎందుకంటే సంతలో మిమ్మల్ని తాకట్టు పెట్టి అమ్ముకునే ఫెలోషిప్ నాయకుల మాటలుంటే మీకు చివరికి ఏమీ మిగలదు, నిలువున అమ్మేస్తారు మిమ్మల్ని. కానీ ఒక్క అవకాశం నాకిచ్చి చూడండి, మీకోసం నేను నిలవబడతాను. రేపొద్దున చాలా ఘోరమైనటువంటి ప్రమాదకర పరిస్థితుల్లోనికి మనం వెళ్ళిపోవడానికి పరిస్థితులు మనం నెట్టుకుంటూ వెళ్తున్నాయి. మాట్లాడేవారు ఎవరు లేకపోతే మన కష్టం కూడా బయట ప్రపంచానికి తెలియదు. ఒక్క అవకాశమే ఉండి, అలాగే ఈ 3 రోజులు ఎన్నికల ప్రచారం మీరు మీ ప్రాంతాల్లో నా గురించి తెలియచేయండి, అగ్గిపెట్టె గుర్తు గురించి చెప్పండి. ఆర్థికంగా నాకు సహకరించేవారు ప్రేమతో ప్రార్థన చేసి దేవుడు ప్రేరేపిస్తే ధారాళంగా గుప్పిలు విప్పి మీ సహాయాన్ని సహకారాన్ని మాకు పంపించండి. తప్పనిసరిగా మనం నిలబడాలి. జనాభాలో మనం అధిక భాగం ఉన్నాం. మనతో ముస్లిమ్స్ ఉన్నారు, మనతో దళితులు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, బీసీ బిడ్డలు ఉన్నారు. వీళ్ళందరూ మనకు భుజం వేస్తున్నారు. అనేక రాష్ట్రాల్లో, జిల్లాల్లో అజయన్న ఖమ్మంలో నిలబడ్డాడు, మా దగ్గర నిలబడితే బాగుండు అని ఫోన్లు చేసి అడుగుతున్నారు. ఇవాళ మన సొంత జిల్లాలో మనం ఉన్నాం. ఒక్క అవకాశమే ఉండి ఆలోచించండి. క్రైస్తవులకు అవసరమైన ప్రతిదీ ముక్కుపిండి మరీ వసూలు చేసుకుని తీసుకుని వస్తాను. పార్లమెంట్లో ఒక్కొక్క నాయకుడిని కడిగి వదిలిపెడతాను. క్రైస్తవుల మీద కానీ, ముస్లింల మీద కానీ, దళితుల మీద కానీ, బీసీల మీద కానీ ఎక్కడైనా కులం పేరుతో, మతం పేరుతో దాడి జరిగితే ప్రధానమంత్రి గల్లా పట్టుకుంటాను అవసరమైతే. ఒక్క అవకాశమే ఉండి ఈ వీడియోని చూడండి. నేను మాట్లాడేది నిజం అనిపిస్తే షేర్ చేయండి, లైక్ చేయండి, అభిప్రాయం తెలియచేయండి. మీ సహకారాన్ని మాకు అందించి ఈ ప్రచారంలో పాలుభాగస్తులు కండి. మీ అందరికీ వందనాలు. Praise the Lord.